హాయ్ అండి, నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో బేకరీలలో దొరికే బటర్ murukulu ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందామండి. ఎక్కువ ప్రొడక్ట్స్ కూడా అవసరం లేదు. సింపుల్గా చాలా టేస్టీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా చేయాలా ఏమి అన్నది వీడియోలో చూసేద్దామండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకున్నాను. గిన్నెలోకి ఒక కప్ అంతా biyyam pindi వేసుకుంటున్నానండి. ఇది మామూలుగా అంగిల్లో దొరికే biyyam pindi అండి. ఒక కప్ అంతా biyyam pindi తీసుకున్నాను. ఈ ఒక కప్పు biyyam పిండిని జల్లీలో వేసుకున్నాను. దీంట్లోకి హాఫ్ కప్ అంతా శనగపిండి వేసుకున్నానండి. ఈ పిండిని జల్లించుకుందామండి. ఇలా జల్లించుకున్న తర్వాత దీన్ని ఒకసారి కలిపి దీంట్లోకే 1 లేదా 2 టేబుల్ స్పూన్ అంతా తెల్ల నువ్వులు వేసుకుంటున్నానండి. మీ దగ్గర నల్ల నువ్వులు ఉంటే అవి వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకే హాఫ్ టీ స్పూన్ అంత వాము చేత్తో లైట్గా మ్యాష్ చేసి వేసుకున్నానండి. దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ లేదా రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ అంతా బటర్ వేసుకుంటున్నానండి. ఈ బటర్ని ఫ్రిడ్జ్లో నుండి వేయకూడదండి. 2 గంటలు బయట పెట్టేసిన తర్వాత బటర్ని ఇలా 2 టేబుల్ స్పూన్ అంతా తీసుకొని కొద్ది కొద్దిగా పిండిలో వేసుకుంటూ ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే నేను పిండి తీసుకున్నానో అదే కప్పుతో ముక్కాలు కప్పు అన్ని నీళ్లు వేసుకున్నానండి. నీళ్లు కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ పిండిని ఇలా కలుపుకోవాలండి. పిండి కలిపేదానికి కరెక్ట్గా అర్ధ కప్పు కంటే కొన్ని ఎక్కువ నీళ్ళు అయినాయి అంతేనండి. ఇన్ని నీళ్ళు మిగిలిపోయినాయి. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసేసి murukulu చేసుకునేదానికి 3 స్టార్స్ ఉండే murukulu ప్లేట్ తీసుకున్నానండి. ఈ murukulu చేసే దాంట్లోకి నూనె అప్లై చేసుకొని మనం కలిపి పెట్టుకున్నటువంటి పిండి వేసుకోవాలండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇలా పిండి వేసుకున్న తర్వాత నేను ముందుగానే స్టవ్ మీద డీప్ ఫ్రైకి నూనె పెట్టేసిండానండి. నూనె బాగా కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఇలా మురుకులుగా వేసుకోవాలండి. ఇది వేసిన వెంటనే గంటి పెట్టకూడదండి, ఇవి ఇరిగిపోతాయి. ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్ మీద ఇలాగే ఉడికించుకోవాలా. ఒక నిమిషం తర్వాత ఇంకో సైడ్కి తిప్పుకొని ఇప్పుడు వీడియోలో చూసినట్లయితే బబుల్స్ ఎక్కువ వస్తున్నాయి కదండి. ఇవి ఫ్రై అయ్యేలోగా ఈ బబుల్స్ అనేది తగ్గిపోతాయండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, బబుల్స్ కూడా తగ్గిపోయినాయి, కలర్ కూడా చేంజ్ అయింది. ఈ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా బాగా కాల్చుకొని వీటిని పక్కన తీసుకొని ఇలాగే అన్ని మురుకుల్ని ప్రిపేర్ చేసుకుందాము.
ఇవి క్రిస్పీగా అండ్ సాఫ్ట్గా రెండు విధాలుగాను ఉంటాయండి. మనం దీంట్లో బటర్ వేయడం వల్ల. మీ దగ్గర బటర్ లేకపోతే ఆయిల్ కూడా వేసి murukulu చేసుకోవచ్చండి. ఇవి ఒక నెల పాటు నిల్వ ఉంటాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇంట్లో చేసుకొని మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.